తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన రైతులను, ప్రజలను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర సమాచార, గృహ నిర్మాణ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బుధవారం బాపట్ల నియోజకవర్గంలో తుఫాను వల్ల దెబ్బతిన్న వరి, మిర్చి పొలాలను రాష్ట్ర సమాచార, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మరియు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సమాచార, గృహ నిర్మాణ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో తుఫాను ప్రభావాన్ని ముప్పై ఆరు గంటల ముందు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్టీజీఎస్ ద్వారా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయిలో పర్యవేక్షించారని ఆయన చెప్పారు. తుఫాను కొంతమేర ప్రజలను నష్టపరిచినప్పటికీ ఎక్కడా కూడా ప్రాణనష్టం, ఆస్తి నష్టం జరగలేదని మంత్రి చెప్పారు. తుఫాను తీవ్రత తగ్గిపోయిందని, నష్టపోయిన రైతుల పంట వివరాల అంచనాలు తయారు చేయవలసిందిగా వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశామని ఆయన చెప్పారు. తుఫాను వల్ల దెబ్బతిన్న వ్యవసాయ పంటలు, ఉద్యాన పంటల రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన చెప్పారు. తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం అందించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అడవి పల్లిపాలెం గ్రామంలో మత్స్యకారులకు అవసరమైన గృహ నిర్మాణాలు మంజూరు చేయడానికి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. ఇప్పటికే సొంత స్థలాలు కలిగిన మత్స్యకారులకు వెంటనే గృహాలు మంజూరు చేస్తామని మంత్రి చెప్పారు. నివాస స్థలాలు లేని మత్స్యకారులకు భూముల సర్వే చేపట్టి నివాస స్థల పట్టాలు మంజూరు చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి పి గ్లోరియా, బాపట్ల తహసీల్దార్ సలీమా తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాలా కూడా ప్రజలు ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, నష్టం అతి తక్కువలో తక్కువగా ఉండాలి, ఒక్క ప్రాణ నష్టం కూడా జరగ జరగకూడదనే లక్ష్యంతో నాకు సూచనలు ఇస్తూ చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాని మూలంగా ప్రజలకి కొంత ప్రకృతి వైపరీత్యం కాబట్టి కొంత అసౌకర్యానికి గురైనా కూడా చాలా వరకు మరి ఇబ్బందులు పడుకోకుండా ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదృష్టం ఏ ఎంతైతే నష్టం కలిగిస్తుందని చెప్పేసి భావించామో మరి అటువంటిది లేకోకుండా మరి తగ్గిన తీవ్రత తగ్గిపోయినట్టయితే కనపడతా ఉంది. మరి అయినా కూడా సైక్లోన్ తీవ్రత తగ్గిపోయింది, మా బాధ్యత అయిపోయిందని కాకుండా ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏమిటి, వారికి పోస్ట్ సైక్లోన్ ఏమేమి సౌకర్యాలు అందించాలి, వారు ఏ విధంగా నష్టపోయారో, మరి వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మరి గొట్టిపాటి రవి గారు, మన పవర్ మినిస్టర్ గారు, నేను, మరి ఎమ్మెల్యే గారు అన్ని నియోజకవర్గాలు కూడా బాపట్ల జిల్లా అంతా కూడా పర్యటిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. మరి మన గొట్టిపాటి రవి గారు ఎక్కడెక్కడైతే స్తంభాలు పడిపోయినాయో మరి దాదాపు ఎనభై ఏడు నుంచి వంద స్తంభాల వరకు ఈ జిల్లాలో పడిపోయినాయి అని చెప్పేసి సమాచారం ఉంది. మరి వాటిని వెంటనే ఎరక్షన్ చేస్తున్నప్పుడు మనం వచ్చే దారిలో కూడా పోల్స్ పడిపోతే వాటిని ఎరక్షన్ చేశారు, స్ట్రింగింగ్ కూడా చేస్తారు. సో మధ్యాహ్నం ఇంకో గంట రెండు గంటల్లో కరెంటు కూడా ఇక్కడ కూడా చేస్తున్నట్టున్నారు. ఒక గంట రెండు గంటల్లో కరెంటు విద్యుత్ సౌకర్యాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పంట చాలా తీవ్రంగా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. మరి ఆ పంట పొలాలు సముద్రాన్ని తలపిస్తున్నాయి. సముద్రంలో ఏ విధంగా అయితే అలలు తేలుతాయో ఆ విధంగా కనపడతా ఉన్నాయి. మరి చాలా మంది
నేను పట్టుకుంటా, నేనే
కొంచెం
ఏదో చూస్తే ఎట్లా చెప్పు. నువ్వు రణంగంలో మాట్లాడుతున్నా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వర్య వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో చేసుకున్న అన్ని చర్యలకు ఆ పనిని ఎగ్జిక్యూషన్లో భాగంగా మంత్రివర్యులు మన ఇన్ఛార్జ్ మంత్రి గారైన కొలుసు పార్థసారథి గారు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రులు, అలాగే అద్దంకి ఎమ్మెల్యే మన రాష్ట్ర ముఖ్య మంత్రివర్యులు ఇవాళ క్యాబినెట్లో ఉన్నారు రవి గారు, ఆయన కూడా ఎలక్ట్రికల్ మినిస్టర్గా మీకు సుపరిచితమే. వీళ్ళిద్దరూ కూడా దగ్గర దగ్గరగా మూడు పునరావాస కేంద్రాలు తిరగటం, అందులో భాగంగా ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చేటప్పుడు పంటల్ని ఆగి చూ చూడటం, మిర మిరపనారులు కానించి బీరకాయలు దోసకాయలు కోసుకునే రైతులతో మాట్లాడటం, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా పిలిచి ఆదేశించటం, అలాగే ఇక్కడికి వస్తే తుఫానే కాకుండా విడిగా కొన్ని సమస్యలు ఎదురైతే మంత్రి గారు వెంటనే వాటికి నివారణ చర్యలు చేపట్టడం, ఇక్కడ ఒక విషయం మీకు తెలియజేస్తున్నా, మత్స్యకార కుటుంబం ప్రతి కుటుంబానికి యాభై కేజీలు బియ్యం అందిస్తాం, ప్రతి కుటుంబానికి అందిస్తామని, వాళ్ళు వీళ్ళని సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఈ గ్రామంలో యాభై కేజీలు బియ్యం అందిస్తామని మత్స్యకారులకి చెబుతున్నాం. అలాగే తొందరలో అందిస్తాం. అలాగే ఎప్పుడో ఏఎంసీ వాళ్ళు కట్టిన ముప్పై నలభై సంవత్సరాల క్రితం కట్టిన ఇళ్ళని ఎవరైనా కొత్తగా మళ్ళా కట్టుకుంటే మేము దానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు గృహ నిర్మాణ శాఖ మాత్యులు పార్థసారథి గారు హామీ ఇచ్చారు. ఎంత ఎన్ని ఇళ్ళు అయితే అన్ని ఇళ్ళకి అన్ని లక్ష యాభై వేల రూపాయలు మేము ఫ్రీగా ఫండింగ్ చేసి శాంక్షన్ చేసే విధంగా ఆదేశించాలి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాల ద్వారా యాభై నుంచి లక్ష రూపాయలు మరియు వాళ్ళకి తక్కువ వడ్డీతో లోన్ వస్తుంది. ఇలా ఉండటమే కాకుండా సొంత ఎవరైనా ఇక్కడ పేదవాళ్ళు ఉండి సొంత ల్యాండ్ ఇళ్ల స్థలం ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రం వాళ్ళ పేర్లు కూడా తెలియజేస్తే వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలు ఒక ఒకటైతే అసలు ఇళ్ల స్థలమే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా రెవెన్యూ శాఖ శాఖ ద్వారా ఇక్కడ ఇదివరకు ఇచ్చింది కోర్టులో ఉంది, దాన్ని కూడా పరిష్కారం దిశగా ఇంకా రాబోయే రోజుల్లో మనం ఆ రెవెన్యూ శాఖ ద్వారా ఇంకా ఏమన్నా ల్యాండ్స్ ఉంటే ఎక్వైర్ చేసి కొత్తగా పేదలకు కూడా ఇవ్వటానికి ఏ అవకాశాలు ఉన్నాయో పరిశీలన చేసి మంత్రి గారు ఉన్నారు, వారి ద్వారా నేను ప్రయత్నం చేస్తానని, ఈ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంగా ఉండే ఈ ప్రజా ప్రభుత్వం అన్ని అన్ని వర్గాల మద్దతుతో కష్టపడి పనిచేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా పార్థసారథి గారికి, అలాగే రవి గారికి, గొట్టిపాటి రవి గారికి ఇద్దరికి కూడా మన ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే జర్నలిజానికి కూడా ఒక సేవే మార్గంగా మీరందరూ కూడా ప్రతి ప్రతి పని ప్రజల్లో తీసుకెళ్ళటం, అలాగే ఎవరు వచ్చినా కష్టం నష్టం ఎదురైనా కూడా మీరు కూడా వచ్చి అన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.